హలో, ఇప్పుడు మనం బంజారా హిల్స్లో ఉన్న చిల్లపల్లి వివర్లీకి వచ్చేసామండి. లాస్ట్ టైం మనం వీడియోలో ఫ్యాన్సీ sarees, pattu sarees చూసాము. ఈరోజు కంప్లీట్గా pattu sarees చూడబోతున్నాం. అండ్ నేను వేసుకున్న శారీ పోచంపల్లి శారీ, చాలా బాగుంది కదా. కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా నచ్చేసింది. నా దగ్గర ఉన్న బ్లౌజ్ని ఇలా పేరప్ చేసుకున్నాను అనమాట. Hi Mani, sari ఎలా ఉంది?
Hi madam, బాగుంది మేడం, బాగుంది, బాగా సెట్ అయింది.
కలర్ కాంబినేషన్ బాగుంది కదా, అండ్ ఫీల్ కూడా టూ గుడ్ ఉంది.
లైట్ వెయిట్ ఉంటుంది. ఎస్, మీరు ఏ విధంగా డ్రైప్ చేసుకుంటే ఆ విధంగా అయితే ఉండిపోతుంది.
అవును, ఎలా కట్టుకుంటే అలా ఉంది.
ఎస్,
ఇందులో చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి, బట్ నాకు మటుకి ఇది చాలా నచ్చింది. సో ఈరోజు ఏం చూస్తున్నాం?
ఇప్పుడు వచ్చేసరికి కంచిపట్టు విత్ మీరు కట్టుకున్న పోచంపల్లి విత్ పటోలా sarees, ఈ మూడు వెరైటీస్ అయితే చూపించడం జరుగుతుంది.
ఓ సూపర్, ఇది చాలా బాగుంది.
ఫ్యాన్సీ వెరైటీస్ మేడం, కంచిలోనే లైట్ వెయిట్ ఆరని pattu sarees అయితే చూపిస్తాను.
మన దగ్గర ఆర్ని, తేజస్విని పట్టు, కంచి పట్టు చాలా ఫేమస్ గద్వాల్.
గద్ద ఫేమస్. ఎస్, ఇది pure Kanchi light weight madam, fancy colour combination.
మంగళగిరిలో కొత్త స్టోర్ ఎలా ఉంది మనీ?
బాగుంది మేడం, సేల్ అయితే చాలా బాగుంది. ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఆల్వేస్ అంతా ఫుల్ రష్ ఉంటుంది. ఇవంతా కూడా
ఈ కలర్ మంచి లైట్ బిస్కెట్కి black colour combination కదా, coffee brown black లాగా కనిపిస్తుంది.
coffee brown madam. Actually మనకి coffee brown black లా కనిపిస్తుంది. ఎస్
బ్లౌజ్ కూడా మంచి కాంట్రాస్ట్ ఇవ్వడం వల్ల చాలా హైలైట్ ఉంటుంది ఇది కట్టుకుంటే.
ఎస్, ఇది చాలా అంటే చాలా లైట్ వెయిట్ వస్తుంది. ఇవన్నీ కూడా ten thousand, twelve thousand, thirteen thousand, fourteen thousand all ranges. Ten నుంచి స్టార్ట్ అయ్యి ఫిఫ్టీన్.
ఇది ఎంత పడుతుంది?
ఇది వచ్చేసరికి thirteen triple nine range madam.
Thirteen triple nine. Oh super,
Light weight Kanchi Arani. ఇందులో వచ్చేసరికి మరొక స్మాల్ బార్డర్. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి.
బాగుంది కదా,
లైట్ ఎడ్జ్ కాంట్రాస్ట్ అంతే, లైట్ పీచ్ కలర్తో వస్తుంది. శారీతో కూడా స్మాల్ చెక్స్. బ్లౌజ్ వచ్చేసరికి డోరియా లైన్స్ వస్తుంది. ఇవన్నీ కూడా thirteen thousand, fourteen thousand light weight.
ఇది మంచిగా ఉంది. లైట్ గ్రీన్కి Peach colour combination. ఎంత మనీ దీని cost?
ఇది thirteen triple nine
Thirteen triple nine. And simple light weight పట్టు చీరలు ఇష్టపడే వాళ్ళకి, బార్డర్ వద్దు అనుకునే వాళ్ళకి బాగుంటుంది.
light weight. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ వెరైటీ కంచిలో గ్యాప్ బార్డర్ స్టైల్ మేడం. ఇది డిఫరెంట్ విత్ బార్డరే, కాకపోతే గ్యాప్ బార్డర్ స్టైల్. మనకి ఇదివరకు గద్వాల్లో ఎక్కువ వచ్చి ఇప్పుడు బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
ఇవన్నీ కూడా ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒకటే స్టైల్లో ఉంటాయి వీవ్స్.
అవును,
ఇది బ్యాక్ వీవ్ మేడం. దీని కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ థర్టీన్ థౌసండ్ రూపీస్. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ sarees వీవ్ చేస్తుంటాం madam, Pure handloom madam.
ఇవన్నీ pure handloom.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైనరీ కాన్సెప్ట్. కంచిలోనే ఆరణి పట్టు లైట్ వెయిట్ వెరైటీస్. ప్రతి దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే చాలా ఉంటాయి. సింగిల్ సింగిల్ పీసెస్ ఇవన్నీ కూడా light weight varieties.
super. దీనికి గోల్డ్ బార్డర్ వచ్చింది, అందుకే దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
Yes, contrast contrast edge contrast వస్తుంది బ్లౌజ్.
ఇది కూడా థర్టీన్ థౌసండ్ పడుతుందా?
థర్టీ దీని కాస్ట్ వచ్చేసరికి మేడం థర్టీన్ త్రిబుల్ నైన్. ఇవన్నీ కూడా అదే రేంజ్లో light weight pure handloom pure జరీతో వస్తాయి.
Pure handloom sarees
ఇది కూడా సేమ్ థర్టీన్ త్రిబుల్ నైన్ రేంజ్లో ఇవన్నీ కూడా హైలైట్ వెరైటీస్.
చిన్న బార్డర్ వచ్చింది కదా, Pure కంచి పట్టుచీరలు.
ఎస్,
దీనికి మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ వల్ల చాలా అందంగా కనిపిస్తుంది.
కాంట్రాస్ట్ హైలైట్ వస్తుంది. ఎస్, నెక్స్ట్ ఇందులోనే కొద్దిగా హెవీ రేంజ్కి వెళ్దామంటే కంచి బార్డర్ వస్తుంది. ప్యూర్ కంచి ఆరణిలో కంచి బార్డర్ అండ్ కుట్టు పళ్ళు, ప్యూర్ కుట్టు హ్యాండ్లూమ్ కుట్టు పళ్ళు.
కుట్టుపళ్ళు, కుట్టుపళ్ళు అంటే ఇదండి.
Yes,
మీరు ఇది చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఇది కంప్లీట్ హ్యాండ్లూమ్ శారీ అని చెప్పేసి. దీనికి pink and light green colour combination ఎంత బాగుంది చూడండి.
light green combination, డిఫరెంట్ డిజైన్ అండ్ పెన్సిల్ వీవ్తో వస్తుంది.
అవును,
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
ఇదంతా మనకి బార్డర్ చూస్తేనే మీకు తెలిసిపోతుంది ప్యూర్ హ్యాండ్లూమ్ అనేసి. అండ్ లోపల అంతా interlock,
మొత్తం అంతా కూడా locking and light weight ఉంటుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు శ్రావణ మాసానికి వచ్చిన న్యూ స్టాక్ వెరైటీస్ అన్నీ కూడా.
డిఫరెంట్ కలర్ కాంబినేషన్ కదా మనీ.
అవును, ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్.
ఒకసారి ఓపెన్ చేద్దాం.
బార్డర్ స్టైల్ కానీ ప్యాటర్న్ కానీ light peach colour
light పీచ్కి మంచి నెమలి పింఛం కలర్.
నెమర్ కంటే మిడిల్ అంతా కూడా సెల్ఫ్ వీవింగ్ చెక్స్ వస్తాయి, స్మాల్ చెక్స్, చాలా ఫ్యాన్సీగా ఉంటుంది. ఎయిటీన్ థౌజండ్ రేంజ్లో ఇది డిజైనరీ కాన్సెప్ట్, యూనిక్ పీసెస్ అంటారు కదా మేడం, అలా రేర్ ప్యాటర్న్స్ ఇవన్నీ కూడా.
అవును, కస్టమైజ్ లా ఉంది.
Yes, and plain blouse, anything మీరు లైట్ వర్క్ అలా చేయించుకుంటే ఇంకా హైలైట్ అయిపోతుంది బ్లౌజ్, ఫ్యాన్సీగా ఉంటాయి ఇవన్నీ కూడా.
అవును. నెక్స్ట్ కొంచెం డార్క్ కలర్ ఇష్టపడే వాళ్ళకి పీచ్ కదా, పీచ్కి green colour combination.
ఎస్, Yes, ఇది కూడా
Last time మనం శ్రావణ మాసంలో చాలా మంచి ఆఫర్లు పెట్టాం కదా ఆషాఢం ఎండ్లో, అది ఎలా ఉండింది?
ఎస్ మేడం, అవును. ఇప్పుడు కూడా ఆఫర్స్ ఉన్నాయి మేడం. ఓన్లీ మీ వీడియో చూసి వచ్చి చూపించిన వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఓ సూపర్. ఎంత పర్సెంట్, ఎంతవరకు డిస్కౌంట్ ఉంది?
మీ వీడియో అంటే ఇంత పర్సంటేజ్ అని కాదు మేడం, మన అన్నీ కూడా ఫిక్స్డ్ ప్రైజెస్ ఉంటాయి. మీ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి మాత్రం స్పెషల్ డిస్కౌంట్ అయితే కంపల్సరీ ఇస్తాం మేడం.
ఓ సూపర్. ఇది మంచి ఆరెంజ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉందండి శారీ. అండ్ ఇది కొంచెం ఓవరాల్గా మనకి కొంచెం హెవీగా ఉంది, all over design.
All over design, brocade design వస్తుంది.
శారీ అంతా హెవీ లుక్.
ఎస్,
దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ఎందుకంటే శారీ అంతా మనకి హెవీగా ఉంది కాబట్టి రాణి పింక్ బ్లౌజ్.
రాణి పింక్ హెవీ ఉంది కాబట్టి రాణి పింక్ బ్లౌజ్.
ఇది ఎంత రేంజ్ ఉంటుంది మన?
ఇది thirteen thousand rupees ఉంది.
Thirteen thousand.
Yes, Next వచ్చేసరికి బ్రొకెట్ డిజైన్స్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి, జస్ట్ కొన్నే చూపిస్తున్నా.
Super. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా,
చాలా total pencil weaving madam, middle అంతా కూడా టోటల్ సిల్వర్ వీవింగ్, బార్డర్ వచ్చేసరికి గోల్డ్ వీవింగ్ వస్తుంది. ప్యూర్ కుట్టు and lock weaving and pure zari.
interlock ఉంది ఇక్కడ మనకి ఎక్కడ గుచ్చుకోకుండా.
మనకి జ్యువెలరీ
ఇదిగోండి, ఇది చూస్తేనే మీకు తెలిసిపోతుంది హ్యాండ్లూమ్ అని చెప్పేసి.
ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ క్వాలిటీస్. దీని కాస్ట్ వచ్చేసరికి ట్వంటీ థౌసండ్ రూపీస్. మీ వీడియో చూసి వచ్చిన వాళ్ళకైతే స్పెషల్ డిస్కౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది.
జస్ట్ ఇంకా సింపుల్గా చూద్దాం, ఇంకా బుటీ వెరైటీస్ ట్రెడిషనల్ స్టైల్లో చూద్దాం.
ఇది కొంచెం పెద్దవాళ్ళు కట్టుకుంటే బాగుంటుంది.
ఎవరన్నా సరే మేడం కొద్దిగా బ్లౌజ్ హైలైట్ చేయించుకుంటే ఎవరికైనా సరే బాగుంటుంది. ఈ ఫోర్టీన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ మనకి.
కలర్ combination కొంచెం డార్క్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది బాగుంటుంది.
ఎస్ ఇది కూడా
పర్పుల్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది. అండ్ ఇది డార్క్ బ్లూకి pink ever green combination ఇది.
yes ఇవన్నీ కూడా బాగా ట్రెండ్ మేడం. ఫొటోస్ వీడియోస్లోకి చాలా బాగా వస్తాయి.
అవును, చాలా బాగుంటుంది.
కలర్
అండ్ క్వాలిటీ కూడా, క్లాత్ అసలు చాలా సాఫ్ట్,
క్లాత్ అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది. నెక్స్ట్ మంచి ప్యారెట్ గ్రీన్, అరిటా గ్రీన్కి పింక్ కాంబినేషన్.
పింక్.
ఇవన్నీ fourteen thousand, fifteen thousand, sixteen thousand ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో మనకు వచ్చేస్తుంటాయి ఇవన్నీ కూడా.
ఇవన్నీ చాలా మంచి హైట్, కంచిపట్టు చీరలు కాబట్టి మంచి హైట్ ఉంటాయి.
ఎస్ లెంత్ అనేది ఫార్టీ టూ లెంత్ వచ్చేస్తుంది మేడం. నెక్స్ట్ అందులో ఫుల్ చెక్స్ వెరైటీ
ఇవన్నీ ట్వంటీ లోపలే.
ట్వంటీ లోపే మేడం, ఇవన్నీ కూడా ట్వంటీ లోపే వస్తుంటాయి. ఇవన్నీ కూడా new collection and new designs pure కంచిలో. ఇంకా చాలా వెరైటీస్ అయితే చా ఇది కంచిలోనే ఆరణి వీవింగ్ మేడం, స్పెషల్గా వీవ్ చేయించాం.
ఇదేదో కొంచెం ఫ్యాన్సీ పట్టులాగా అనిపిస్తుంది.
క్యాట్లాగ్ స్టైల్
ఇవన్నీ సొంత మగ్గాల్లో నేసినవి.
మన ఓన్ లూమ్స్తో మనమే ఓన్గా డిజైన్ ఇచ్చి చేయించినాయి. ఇది ఓవరాల్ శారీ మేడం. దూరం నుంచి చూస్తే మనకి పెయింట్లా అనిపిస్తుంది.
బీచ్ థీమ్ ఇటు సైడ్ కూడా బాగుంది, ఎటు కట్టుకున్నా కట్టుకోవచ్చేమో ఈ చీర.
బీచ్ థీమ్ అలా అని కాదు, బార్డర్ రివర్స్ అయిపోతుంది.
అవును,
కాకపోతే వీవింగ్ చూపిస్తున్నా. యాక్చువల్లీ మీకు ఇది ఫ్రంట్ అనుకుంటారు లాంగ్ లుక్లో చూస్తే, టోటల్లీ weave madam.
కానీ Red weaving.
Pure Kanchi ఆరణిలో total weave కుట్టు border.
ఇది మనకి twenty one thousand.
Twenty six triple nine madam, twenty six three.
ఇది మనకి twenty six thousand triple nine అంటే ట్వంటీ సెవెన్ థౌసండ్ పడుతుంది. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది కాంట్రాస్ట్లో, ప్యూర్ కుట్టు.
వీవింగ్ కూడా చూడండి, ప్యూర్ కుట్టు. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉంటాయి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే మీకు ఎక్కువ దొరుకుతుంటాయి.
అవును.
లైట్ వెయిట్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది సారీ.
నెక్స్ట్ మంచి మెరూన్ ట్రెడిషనల్
కంచి బొట్టు రంగు అంటాం కదమ్మా, అదే మంచి మీరు simple buttis.
మెరూన్కి గోల్డ్ Highlight అయింది ఎక్కువ.
Yes four inch border అంతే ఓన్లీ. సింపుల్గా ట్రెడిషనల్గా వేసుకోవాలనుకుంటే చాలా బాగుంటుంది.
అటు ఇటు equal border, blouse plain.
Next కొద్దిగా బిగ్ బార్డర్ చూద్దాం అనుకుంటే బిగ్ బార్డర్
ఆరెంజ్లో వెరైటీ ఉంది, అంటే డిఫరెంట్ ఆరెంజ్ ఇది, రేడియం ఆరెంజ్ అంటారు కదా, అలా ఉంది.
కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
వంగ పువ్వు కలర్, వైన్ కలర్. దీనికి బ్లౌజ్ హైలైట్.
నెక్స్ట్ బ్రొకెట్ డిజైన్లోనే పెన్సిల్ వీవ్లో లైట్ లెవెండర్, బాగా ట్రెండీ షేడ్ కదా మేడం.
ఇప్పుడు లావెండర్.
లెవెండర్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కలర్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ twenty two thousand, twenty three thousand ఆ రేంజ్లో వస్తుంది.
ఇది ఇంత సాఫ్ట్గా ఉంది మనీ, చాలా soft ఉంది.
అవును madam, pure quality pure zari రావడం వల్ల సాఫ్ట్నెస్ వస్తుంది. And pure handloom and interlock weaves.
Yes,
ఇది కూడా డిఫరెంట్ కంచిలోనే బెనారసీ బార్డర్ మేడం. ఇది ఫ్యాన్సీ.
ఇప్పుడు ఇవి చాలా ట్రెండ్. లాస్ట్ టైం మనం ఇందులో చాలా ఆఫర్స్ ఇచ్చాం కదా.
ఎస్ ఎస్
ఇది మంచి లైట్ బిస్కెట్కి ఆరెంజ్
అదే ముత్యం రంగు మీరు pulse colour madam and red colour blouse బ్లౌజ్ బాగుంటుంది.
blouse బాగుంది కదా,
అండ్ వీవింగ్ కూడా చూడండి అసలు మీకు.
ఇట్లా స్పార్కిల్ లాగా.
ఎస్ ఇవన్నీ కూడా నెక్స్ట్
ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, పట్టు చీరల్లోనే డిఫరెంట్.
ఎస్ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ sarees. ఇవన్నీ కూడా కంచిలోనే, అది కంచిలో ఆర్నిలోనే డిఫరెంట్ వీవ్ మేడం.
ఇది కాస్ట్ ఎక్కువ ఉంటుందా?
Yes madam, thirty six thousand some change.
అవును, చూస్తుంటేనే ఆ ఫీల్ తెలిసిపోతుంది.
ఆ ఫీల్ అనేది తెలిసిపోతుంది, జరీ క్వాలిటీ మారిపోతుంది.
అటు ఇటు ఈక్వల్ బార్డర్ వచ్చింది, పట్టుకుంటేనే మనకి ఆ సాఫ్ట్నెస్ తెలుస్తుంది.
ఎస్, సాఫ్ట్నెస్ మనకి. ఎస్, మనకి వీడియోలో ఏంటంటే బ్రైట్గా అనిపిస్తుంది, డైరెక్ట్ ఆ ఫీల్ పట్టుకునేసరికి చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్లో ఉంటుంది.
అవును.
ఇది చూడండి కంచి చాలా స్మూత్ ఉంటుంది.
నెక్స్ట్ ఆరెంజ్కి
అండ్ ట్వంటీ వన్ థౌసండ్.
ఇది ఇంకా స్మూత్, ఇది చాలా చాలా స్మూత్గా ఉంది అసలు.
అవును మేడం. అండ్ పేపర్లా ఉంటుంది శారీ, అసలు వెయిట్లెస్ ఇది,
నైస్ కలర్ కాంబినేషన్ మటుకి చాలా బాగుంది.
చాలా గ్రాండ్ ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది, అసలు చాలా గ్రాండ్ ఉంటుంది కలర్.
మొత్తం శారీ అంతా మనం ఇట్లా సింగిల్ పళ్ళు వేసుకొని క్యారీ చేసేయచ్చు. ఎంత పెద్ద ఫంక్షన్ అయినా డే అంతా క్యారీ చేయొచ్చు.
వేసుకోవచ్చు.
ఇందులో మనకి ఈ ఈ క్లాత్లో కలర్ కాంబినేషన్స్ ఇంకా వేరే దొరుకుతాయి.
చాలా ఉన్నాయి మేడం, జస్ట్ వన్ బై ఒక్కొక్కటే చూపిస్తాను. సేమ్ కలర్ కా ఫ్యాబ్రిక్లో సెల్ఫ్.
సెల్ఫ్
ఎస్, ఇవన్నీ కూడా ట్వంటీ ట్వంటీ వన్ రేంజ్లో వచ్చేస్తాయి ఇవన్నీ కూడా.
భలే ఉంది.
నెక్స్ట్ ఇంకా కొద్దిగా డిఫరెంట్ షేడ్స్కి వెళ్దాం అనుకుంటే ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్. మన దగ్గర జస్ట్ టెన్ థౌసండ్ నుంచి కంచిపట్టు ప్యూర్ హ్యాండ్లూమ్ స్టార్ట్ అయ్యి above two two and half lakhs వరకు కూడా ఉన్నాయి మేడం.
కస్టమైజ్ నేమ్స్ కావాలి అన్నా, డేట్స్ కావాలి అన్నా కూడా
అన్నా కూడా వీవ్ చేసేస్తాం. అంటే అవి వచ్చేసరికి మనకి forty forty five range sari అయితేనే మనం వీవ్ చేయడానికి ఉంటుంది మేడం.
మళ్ళీ టైం ఎంత ఇవ్వాలి మనీ దానికి?
Minimum two months compulsory madam, ఎందుకంటే శారీ వీవ్ అవ్వాలి కాబట్టి మినిమం టూ మంత్స్ అయితే పడుతుంది.
మీకు డేట్ కావాలి అన్నా, లేకపోతే మీరు ఏమైనా డిజైన్ చేసుకోవాలి అట్లంటే కస్టమైజ్ చేసిస్తారు.
నేమ్స్ కా కలర్ కాంబినేషన్స్ కూడా మనం వీవ్ చేసి అయితే ఇవ్వడం జరుగుతుంది. మినిమం టూ మంత్స్ అయితే కంపల్సరీ టైం పడుతుంది మేడం, ఎందుకంటే సపరేట్ లూమ్ పెట్టి వీవ్ చేయించాలి కదా మేడం. నెక్స్ట్ ఆరెంజ్
ఇది మొత్తం సింగిల్ కలర్ ఒకసారి చూపిద్దాం. ఇప్పుడు ఎక్కువ ట్రెండ్ అవుతుంది కదా సెల్ఫ్.
సెల్ఫ్ వీవింగ్ కూడా చాలా పెన్సిల్ వీవ్ చాలా బాగుంటుంది, చాలా నీట్ ఉంటుందండి పెన్సిల్ వీవింగ్ వచ్చేసరికి,
అవును, లైట్ పిస్తా.
లైట్ వెయిట్.
ఇందులో మనకి సిల్వర్ వీవింగ్ వచ్చింది.
ఎస్, ఇలా పళ్ళు పళ్ళు అండ్ శారీ అంతా కూడా ఎట్లా వస్తుంది, మొత్తం అంతా సిల్వరే మేడం.
అసలు చాలా సాఫ్ట్గా ఉంది. మరి దీని కాస్ట్ ఎంత పడుతుంది?
ఇది twenty one thousand.
Twenty one thousand.
Next ఇదే టైప్ ఆఫ్లో గోల్డ్కి వెళ్దాం అనుకుంటే గోల్డ్ గోల్డ్
ఇది సిల్వర్, ఇది గోల్డ్. ఇప్పుడు ఎక్కువ సిల్వర్ are గోల్డ్కి వెళ్ళిపోతున్నారు కదా.
బాగా వెడ్డింగ్ పర్పస్కి ఆ షేడ్ అన్నది బాగా ఎక్కువ యూజ్ చేస్తుంది. ఇది వచ్చేసరికి twenty four thousand twenty five thousand రేంజ్లో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా pure handloom and pure zaris.
ఎల్లోకి red,
Next orange colour, ఆరెంజ్కి green.
Green.
ట్రెడిషనల్గా కావాలి అనుకుంటే కొంతమంది కలర్ కాంబినేషన్స్ కావాలనుకున్న వాళ్ళు కూడా ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్.
స్టేజ్ మీద ఈ కలర్స్ మంచిగా కనిపిస్తాయి కదా.
ఫొటోస్ వీడియోస్ కూడా మంచి బ్రైట్ వస్తుంటాయి అట్లా. వీటిలో ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ ప్యాటర్న్స్ మేడం. ఇవన్నీ కూడా పట్టు sarees, దేనికది డిఫరెంట్,
ఇందులో వైట్ కూడా,
అదొకటి డిఫరెంట్ వీవ్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది చూడండి
వైట్లో కొంతమంది, ఇది మళ్ళీ సింగిల్ మనకి పిస్తా.
డిఫరెంట్ వీవ్. ఇవన్నీ కూడా different different designer concept varieties. ఇది మనం ఇందాక బీచ్ థీమ్ చూపించాం కదా మేడం, ఆ టైప్ ఆఫ్లోనే ఇది ఒక ప్యాటర్న్ డిఫరెంట్గా వీవ్ మొత్తం అంతా కూడా వీవింగ్ వెరైటీ,
కంచిపట్టు బార్డర్ వచ్చింది, మళ్ళీ ఇది మనకి డిఫరెంట్గా ఉంది.
different self weaving style.
Regular పట్టు చీరలు వద్దు అనుకునే వాళ్ళకి, కావాలి అనుకునే వాళ్ళకి
ఫ్యాన్సీగా కావాలనుకున్న వాళ్ళకి ఇవన్నీ ట్వంటీ ట్వంటీ టూ రేంజ్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే చాలా వస్తాయి.
చాలా డిఫరెంట్గా ఉంది ఇది పట్టు చీరలో.
ఎస్, నెక్స్ట్ వచ్చేసరికి మంచి బ్రైట్ పింక్ కావాలనుకుంటే ఫార్టీ థౌసండ్ హెవీ క్వాలిటీలో.
హెవీ క్వాలిటీ,
క్వాలిటీ అనేది మనకి రేంజ్ పెరిగి కొలిది జరీ క్వాలిటీ ప్యాటర్న్ అంతా కూడా టోటలీ చేంజ్ అయిపోతూ ఉంటుంది.
చాలా ట్రెడిషనల్గా ఉంది. మీనాక్షి అమ్మవారికి కట్టించే sarees ఇలా ఉంటాయి ఎక్కువగా.
ఎస్ అవును మేడం, స్మాల్ సింపుల్ బుటీతో వేస్తారు. జ్యువెలరీ కూడా చాలా బాగుంటుంది.
ఎంత బాగుంది చూడండి చీర, భలే ఉంటుంది కడితే.
ఇవన్నీ కూడా కంచిపట్టులో వెరైటీస్ ఇవన్నీ మేడం. నెక్స్ట్ వచ్చేసరికి మీరు డ్రేప్ చేసుకున్న పోచంపల్లిలో కూడా చాలా కలెక్షన్ అయితే ఉంది. జస్ట్ కొన్ని sarees అయితే చూపిద్దాం. ఇవన్నీ కూడా heavy quality double ikat sarees. Pochampally
దీని కాస్ట్ వచ్చేసి మనకి fifteen thousand nine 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 అంటే సిక్స్టీన్ థౌసండ్. నేను వేసుకుంది కూడా అంతేనా?
మీరు వేసుకుంది ten thousand five hundred only.
ఇది చాలా బాగుంది చూడండి colour combination.
And plain blouse, different designs, regular designs కాకుండా ఇది కూడా మంచి లాంగ్ బార్డర్తో.
అవును, కొంచెం డిఫరెంట్. అండ్ ఇందాక నేను ఒకటి తీసాను, ఇది కూడా చూడండి పోచంపల్లిలో.
అది మంగళగిరిలో పోచంపల్లి డిజైన్, ప్యూర్ మంగళగిరి పట్టులో పోచంపల్లి డిజైన్. ఇవన్నీ ఎయిట్ ఫైవ్ నైన్ ఫైవ్ ఆ రేంజ్లో వస్తుంటాయి.
ఇది కూడా నాకు నచ్చింది ఇందాక చూస్తే.
సాఫ్ట్ ఉంటుంది మేడం, మంగళగిరి అనేసరికి సాఫ్ట్ వస్తుంది fabric. And light
colour combination చూడండి ఎంత బాగుంది.
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ షేడ్స్ అయితే రెడీగా ఉంటాయి ఎప్పుడు కూడా.
అవును, అంతేకాకుండా ఇక్కడ ఉన్నవన్నీ సాఫ్ట్ సిల్క్ అన్నమాట. మనకి ఇవి ఏ రేంజ్ నుండి స్టార్ట్ అవుతాయి మనీ?
ఇవి మేడం సాఫ్ట్ సిల్క్ వచ్చేసరికి సెవెన్ థౌసండ్ ఎయిట్ థౌసండ్ నుంచి కూడా స్టార్ట్ అయితే ట్వంటీ థౌసండ్ దాకా ఉంటాయి. అయితే థర్టీన్ థౌసండ్ ఫోర్టీన్ థౌసండ్ రేంజ్లో ఉంటుంది.
ఇది లెవెన్ థౌసండ్ ఉంది, బట్ ఇది ఎవర్ గ్రీన్ కలర్ combination కాబట్టి తీసాను.
ఎస్, మంచి డార్క్ గ్రీన్కి మెజంతా పింక్,
పింక్ వచ్చింది. చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయో. అండ్ ఇందాక ఒక శారీ ఇదే కదా బయటికి తీసుకుని పటోలా.
రాజ్కోట్ పటోలా. ఎస్, పటోలా మళ్ళీ క్రీమ్ కలర్ తీశారు.
కలర్ కాంబినేషన్స్ భలే ఉన్నాయి అసలు ఇక్కడ. ఇవన్నీ డిజైన్ చేసి మరీ సొంత మగ్గాల్లో నేయిస్తారు కదా.
మన ఓన్ డిజైనింగ్ అండ్ ఓన్గా థ్రెడ్ ఇచ్చి వీవ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా రాజ్కోట్ పటోలాస్.
ఇంకా కొన్ని తీద్దాం.
ఇది టిష్యూ పటోలా మేడం, ఇది కూడా లేటెస్ట్ పటోలాలోనే టిష్యూ స్టైల్. ఇవన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్. ఇది టిష్యూ పటోలా చాలా డిఫరెంట్ ఉంటుంది అండ్ గ్రాండ్ ఉంటుంది. ఇది వచ్చేసరికి twenty three thousand twenty four thousand రేంజ్లో వస్తే టిష్యూ మేడం, మొత్తం అంతా జెరీ స్టైల్లో పటోలా హైలైట్ ఉంటుంది sari.
అవును,
And light weight pure handloom అండి, రాజ్కోట్ లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ ఉంది శారీ అయితే.
ఇలా డిఫరెంట్ varieties twenty one thousand twenty two thousand రేంజ్లో వస్తాయి.
ఇది కాస్ట్ వచ్చేసి ఎంత వరకు ఉండొచ్చు? Twenty one thousand. అవి ఒక్కసారి లంగాలు తీద్దాము.
ఇవన్నీ కూడా చిన్నపిల్లల లెహెంగాస్, ఇవన్నీ కూడా పట్టు లంగాల్లో వస్తుంటాయి. ఇవన్నీ కూడా న్యూ బార్న్ నుంచి స్టార్ట్ అయ్యి సెవెన్ ఇయర్స్ వరకు కూడా సైజెస్ లెహెంగాస్ ఉన్నాయి మేడం. ఇలా ఇవన్నీ కూడా lehengas new born size.
ఇది కూడా ఒకసారి శారీ
ఎస్,
మామూలుగా కంచిపట్టులా కాకుండా
డిఫరెంట్ కంచిలోనే కోయంబత్తూర్ పట్టు వస్తుంది, ఫ్యాన్సీగా ఉంటుందండి. శారీ అంతా ప్లెయిన్ కావాలి, బార్డర్ డిఫరెంట్ ఉన్న వాళ్ళకు చాలా డిఫరెంట్ ఉంటుంది.
బాగుంది. ఇవి లంగాలు ఎంత ఉండొచ్చు కాస్ట్ చిన్నపిల్లలకి?
ఇవన్నీ three thousand three thousand five hundred pure handloom madam. చూసారా, ప్యూర్ హ్యాండ్లూమ్. అండ్ దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్, మీరు సపరేట్గా తీసుకోవాల్సిన లేదు. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, ఎస్, దానికి కూడా సేమ్లో కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్ ఇందులోనే వస్తుందా?
స్టిచ్ అయ్యేసరికి వీటి లుకింగ్ చాలా బాగుంటుంది ఇట్లా. ఇవన్నీ కూడా జీరో సైజ్ పట్లంగాలు మేడం. మనకి స్టిచ్ జస్ట్ ఐడియాకి స్టిచ్ అయితే లుకింగ్ చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
అవును, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇదిగోండి, ఇలా ట్రెడిషనల్ కాంబినేషన్ చూద్దాం అనుకుంటే ట్రెడిషనల్ అంటే లైట్.
అంటే ఇవి ఓన్లీ లంగా కోసమే నేస్తారా లేకపోతే ఉన్న శారీలో కట్ పీసెసా?
అవును మేడం, ఇది సపరేట్ లూమ్ ఉంటుంది, దీని సపరేట్ మగ్గం ఉంటుంది.
ఆహా,
ఇది శారీ కట్ చేయడానికి అవ్వదు కదా మేడం మనకి, ఎందుకంటే ఇది న్యూ బార్న్ సైజ్. ఇలా పెట్టి జస్ట్ ఐడియాకి ఇలా బ్లౌజ్ వచ్చేస్తుంది.
బ్లౌజ్ <laughs> ఎంత ముద్దుగుంటారో ఇవి వేసుకుంటే ఇంకా చిన్న అమ్మాయిలు.
ఎందుకంటే ఇవి అంత ఎక్స్పెన్సివ్ ఏంటంటే జరీ క్వాలిటీ కానీ పట్టు కానీ హై క్వాలిటీ. మనకి యాభై వేల రూపాయల చీరలో ఏ క్వాలిటీ వాడతారో అదే వాడడం వల్ల ఎక్స్పెన్సివ్ అవుతాయి. ఇందులో సెమీ మీకు పదిహేడు వందలు పద్దెనిమిది వందలు దొరికేస్తాయండి. కాకపోతే ర్యాషెస్ అట్లా రాకుండా ప్యూర్ జరీ క్వాలిటీ మనం వాడడం జరుగుతుంది.
ఇదిగోండి ఇట్లా వస్తుంది లంగా.
ఇది కూడా స్టిచ్ అయితే చాలా బాగుంటుంది.
ఇది కొంచెం పెద్ద సైజు, ఇది కొంచెం పెద్ద సైజు మనకి.
ఇవన్నీ ఎస్ సెవెన్ ఇయర్స్ వరకు కూడా మన దగ్గర డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే చాలా ఉంది మేడం. ఎందుకంటే ఫ్రీ సైజ్ వచ్చేసరికి మనకి లెహెంగాస్లో త్రీ మీటర్స్ వస్తుంది కదా మేడం. ఇప్పుడు ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ గేరా ఎక్కువ కాబట్టి sarees ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. ఇది వచ్చేసరికి సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ వరకు కూడా వచ్చేస్తుంది లంగా.
ఇది ఎంత పడవచ్చు?
దీని కాస్ట్ వచ్చేసరికి ఎయిట్ థౌసండ్ నైన్ థౌసండ్ రేంజ్లో వస్తుంది.
ప్యూర్, ఇంకా pure handloom.
Pure hundred percent pure quality, pure handloom.
Blouse కూడా ఇందులోనే వచ్చేస్తుంది.
Zari quality కానీ వీవింగ్ కానీ కంపల్సరీ చెక్ చేసి తీసుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్.
చూసారు కదండి, ఈరోజు మనం మంచి కలెక్షన్ చూసేసాము.
ఇంకా ఇవన్నీ మనకు పోచంపల్లి ఉన్నాయి, జూట్ వీవ్స్ ఉన్నాయి.
ఇందులోనే
ఇది వచ్చేసరికి డబల్ ఇక్కత్ పోచంపల్లి, ఇది రాజ్కోట్ పటోలా.
ఇది పటోలాలో ఇది కూడా బాగుంది మనీ.
అది వచ్చేసరికి పోచంపల్లి ఇక్కత్లో పటోలా డిజైన్ మేడం. అది ఒకటి, ఇది ఒకటి, ఇవన్నీ కూడా పోచంపల్లిలోనే పటోలా డిజైన్స్. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్. ఇవన్నీ fourteen thousand fifteen thousand all ranges, twelve thousand range నుంచి లెవెన్ ఆల్ రేంజెస్ అయితే వస్తుంటాయి. ఇది వచ్చేసరికి పటోలా,
మళ్ళీ ఇది జూట్ లాగుంది cloth.
yes jute patola madam.
ఒకసారి ఇది ఓపెన్ చేయండి, బాగుంది.
ఎస్, ఇది వచ్చేసరికి జూట్ పటోలా.
మంచి డార్క్ గ్రీన్, ఇందులో బ్లాక్ కంపల్సరీ టచ్ వస్తుంది జూట్ పటోలాలో. ఇది కూడా డిఫరెంట్ డిజైన్ మేడం, చాలా డిఫరెంట్ ఉంటుంది ఫ్యాన్సీగా డిజైన్. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్, ఇవన్నీ కూడా పటోలా స్టైల్. ఇది టసర్ డిఫరెంట్ టిష్యూ టిష్యూ పటోలాలో వస్తుంది. ఇవన్నీ కూడా పటోలా వ్యూస్. ఇంకా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే స్టోర్లో చాలా ఉన్నాయి. జస్ట్ కొన్ని వెరైటీ కొన్ని కొన్ని ఒక త్రీ ఫోర్ వెరైటీస్ మాత్రమే చూపించడం జరిగింది.
అవును. సో వీడియో బాగుంది కదండి. మళ్ళీ నెక్స్ట్ సాటర్డే కలుసుకుందాం చిల్లపల్లి వివర్లీలో. Thank you, bye.